హరి ఓం శివోహం. నా గురుదేవుల సిద్ధ గురువుల ఆది గురు శంకరాచార్యుల విశ్వకర్మ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి పాదాలకు ప్రణామాలు. నా ఇష్టదైవం ఆరాధ్య దైవం కులదైవం పాదాలకు ప్రణామాలు. ఇప్పుడు ఈరోజు నేను తెలియజేసే వీడియో సాధకునికి మంత్రం సిద్ధించినాక లేదు సాధన చేస్తున్న సమయాల్లో కొన్ని వాసనలు కొంతమందికి వస్తాయి. వాటికి సంబంధించిన విషయాలు వివరాలు తెలియచేస్తాను. అవి ఏ విధంగా ఉంటాయంటే, తన దగ్గరికి ఒక వ్యక్తి వచ్చినా, వేరొకరి దగ్గరికి సాధకుడు వెళ్ళినా, లేదా ఒక ప్రదేశానికి వెళ్ళినా అదొక రకమైన వాసన వస్తుంది, చెడు వాసనలాగా, అంటే కీడు ఎక్కువగా ఉందని దాని అర్థం. అలా కాకుండా సుగంధ పరిమళ సువాసన వెదజల్లితే ఆ ప్రదేశంలో అన్ని చోట్ల కాకుండా సాధకుడు తిరుగుతూ ఉండగా ఒక్క ప్రదేశంలో ఎక్కువగా సువాసన వస్తుంది. ఆ సువాసన ఉన్న ప్రదేశంలో నిధి నిక్షేపాలు ఉన్నాయని దాని అర్థం. ఆ విధంగా వాసనలను బట్టి కూడా కొన్ని విషయాలు గ్రహించవచ్చు. అవి వాళ్ళు చేస్తున్న మంత్ర సాధన సిద్ధుల వలన లభిస్తాయి. ఆ విషయాలను కూడా సాధకులు అంతర్గతంగానే ఉంచుకోవాలి, బహిర్గతం చేయకూడదు. ఇట్టి జాగ్రత్తలన్నీ తీసుకుంటూ చేసుకుంటూ ముందుకెళ్ళాలి. బహిర్గతం చేస్తే ఆ వచ్చినటువంటి శక్తి నశించిపోయే అవకాశం ఉంటుంది. తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. అది కాకుండా ఇతర సందేహాలు ఏవైనా మీకుంటే మా వాట్సాప్ నెంబర్కు సంప్రదించండి. మా నెంబర్ 8500557488. అన్నమయ్య జిల్లా పీలేరులో మేము నివాసం ఉంటున్నాము. విశ్వకర్మలం విశ్వబ్రాహ్మణులు, ఆచార్యులు, కంసాలు అని కూడా మమ్మల్ని సంబోధిస్తుంటారు. వృత్తిరీత్యా వడ్రంగి పని చేస్తున్నాము.
జ్యోతిష్యము, వాస్తు, మాంత్రికము గురువుల ద్వారా స్వీకరించినాము. లోక కళ్యాణం కోసం అవసరమైన విషయాలు అంతర్గతం కాకుండా బహిర్గతం చేసేవి మాత్రం తెలియపరుస్తూ ఉన్నాము. ప్రతి విషయాన్ని జాగ్రత్తగా గుర్తుంచుకొని సాధకులు వారి మంత్ర సిద్ధులను, శక్తులను కాపాడుకుంటూ ఇతరులకు లోక కళ్యాణం కోసం మేలు చేసుకుంటూ ఇతరులు బాధలు నివారణ కోసం తంత్రము, యంత్రము, మంత్రము ఉపయోగించిన వారికి పుణ్యము, తద్వారా వారి సంతానానికి యోగము, భోగము, భాగ్యము ప్రాప్తిస్తాయి. దుష్కర్మలు చేసేవారికి సంతానం నిర్వంశమవుతుంది. స్వార్థం కోసం చేసే కర్మలు మంచిది కాదు. నిస్వార్థంగా చేసే కర్మలే ఉత్తమైనవి. యోగులు, ఋషులు, మునులు అటువంటి మహానుభావులందరూ కూడా లోక కళ్యాణం కోసం చేశారు, స్వార్థం కోసం కాదు. సద్గురువులు ఇచ్చేది ఏదైనా ధర్మం కోసం, దైవం కోసం వినియోగించడానికే ఇస్తారు. ఆ విషయాన్ని గమనించి గురువు యొక్క బోధనను గ్రహించి జ్ఞానాన్ని సంపాదించి బుద్ధి కలిగి మసులుకోవాలి. బుద్ధి, మనస్సు ఏకాగ్రతగా ఉండటం లేదు. మంత్రజపం చేయాలంటే, సాధన చేయాలంటే అని కొందరు అడుగుతున్నారు. వాటికి సంబంధించి ఒక వీడియో తీసి పెట్టమని త్వరలో అది కూడా పెడతాము. ఇప్పుడు తంత్ర సాధకుడికి వచ్చే వాసన గురించి చెప్పాను కదా, అదేవిధంగా మంత్రము, తంత్రము, యంత్రము ఇవి చేసే సాధకుడైనా, మాంత్రికుడైనా, సిద్ధి పొందిన వారైనా, సిద్ధి పొందుతున్న వారైనా అట్టి వారికి కొందరికి, అందరికీ కాదు, ఎదుటివారు మీ దగ్గరికి రాగానే మీ శరీరంలో కొన్ని పెయిన్స్ అంటే నొప్పులు వస్తాయి. ఆ విధంగా కూడా కొందరికి సిద్ధి కలుగుతుంది. అలా సిద్ధి కలిగినప్పుడు వీరికి ఏవైతే భాగాల్లో పెయిన్ వచ్చిందో ఆయా భాగాలలో మీ దగ్గరికి వచ్చిన వారికి నొప్పులు ఉన్నాయని మీరు గ్రహించి తెలియచేయవచ్చు. అప్పటి వరకు లేనివి మీకు ఆ క్షణం వచ్చాయంటే అవి మీవి కాదు. వారి స్థితి గతి ఏమిటని వారు రాగానే మీకు తెలియడం కోసం వారివి మీ శరీరానికి తగిలాయి అని అర్థం. మీరు తెలియచేయాలి. తెలియచేసి ఊరుకుంటే సరిపోతుందా? మీకు వచ్చినటువంటి బాధలను రాకుండా తొలగించుకోవాలి. అందుకే మంత్ర సాధకులు సిద్ధి పొందిన వారు ఏ విషయాన్ని కూడా జాగ్రత్తగా తీసుకొని చేసుకోవాలి. సిద్ధి పొందిన వారు, తెలియని వారు, తెలిసిన వారు జాగ్రత్తలు తీసుకుంటారు. తెలియని వారికి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆ విధంగా ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఆ విధంగా వచ్చిన తర్వాత మీ నుంచి పోకపోతే మీరేం చేయాలి అనేది విషయాలు కూడా మీరు తెలుసుకోవాలి. మీ నుంచి ఎందుకు పోవడం లేదు, మీకు ఎందుకు వస్తున్నాయంటే మీరు సాధన చేస్తున్నారు కాబట్టి, సాధించారు కాబట్టి, ఎదుటివారి యొక్క స్థితిగతులు తెలుసుకోవాలనుకున్నారు కాబట్టి ఏదో ఒక విధానంలో ఏదో ఒక రూపంలో మీకు తెలుస్తోంది. ఆ విధంగా జరుగుతుంది. మరలా తిరిగిపోవాలనుకుంటే పోలేదంటే కారణం ఏమి? మీరు చేస్తున్న జపము మంత్రము ఏ దైవానికి సంబంధించింది, ఆ దైవాన్ని మీరు ఏ విధంగా ఆరాధిస్తున్నారు, దానికి నియమాలేమి, దానికి షరతులు ఏమిటి, గురువు దగ్గర నుంచి సంపూర్ణంగా తెలుసుకోవాలి. ఒకవేళ మాకు మంత్రం ఇచ్చిన గురువు లేదా సాధువు ఆయన వెళ్తూ వెళ్తూ ఇచ్చి వెళ్ళిపోయారు, ఆయన ఎక్కడుంటారో మాకు తెలియదు, మేమేం చేయాలి, మేము ఎలా చేయాలంటే సద్గురువుని ఆశ్రయించాలి. సాధువు ఇచ్చిన మంత్రం చేశాను, చేస్తున్నాను, ఈ విధంగా జరుగుతుంది అని సద్గురువుని ఆశ్రయించి ఆ మంత్రం తెలియచేస్తే దానికి పరిష్కారము మార్గము సద్గురువులు బోధిస్తారు. గురువు మూలాధారం మాంత్రికునికి, సాధకునికి. గురువు లేని విద్య గుడ్డిదని అంటారు కాబట్టి గురువు ఎవరైనా ఏ రూపంలో వచ్చి ఇచ్చి వెళ్ళినా, మీ చెంతకు గురువు లేకపోయినా, మీ చెంతకు రాకపోయినా వేరొక సద్గురువుని ఆశ్రయించి ఆ యొక్క స్థితిగతులను, దానికి సంబంధించిన నియమాలను తెలుసుకొని మీరు మసలుకుంటే జీవిత పర్యంతము మీకు, మీ కుటుంబానికి శుభం చేకూరుతుంది. ఆ విషయాలను మీరు గమనించుకోవాలి, తెలుసుకోవాలి. ముఖ్యంగా సాధకుడు లేదా మాంత్రికుడు అట్టి వారికి వాసనలు ఏ విధంగా వస్తాయి, వారికి నొప్పులు ఏ విధంగా వస్తాయి. మరొక విషయం, ఎవరైనా వచ్చారు, మీకేం తెలియలేదు, మీరు చెప్పాలనుకున్నారు, మీరు ఏదో మంత్రం సాధించారు, సాధించిన దాంట్లో నుంచి మీరు తెలియచేయాలనుకున్నారు, అప్పుడు ఏం చేస్తారు?
మామూలుగా పూజ మందిరంలోకి వెళ్తారు, దీపం పెడతారు. ఆ యొక్క వచ్చిన వారి నామగోత్రాలను ఉచ్చరించి మనసులో సంకల్పం చేసుకొని వారి బాధలు ఏమిటో, మంచి ఏమిటో, చెడు ఏమిటో మీకు తెలియజేయాలని కోరుకొని మీ దగ్గరున్న సిద్ధి పొందుతున్న మంత్రం లేదా సిద్ధి పొందిన మంత్రం, ఆ మంత్రాన్ని ఉపయోగిస్తారు. అలా ఉపయోగించినప్పుడు కూడా కొందరికి పెయిన్స్ వస్తాయి. ఆ విధంగా పెయిన్స్ మరికొందరికి ఆవలింపులు వస్తాయి. ఈ విధంగా వచ్చిన ఆ విధంగా వచ్చిన ఏమిటి కారణం అంటే, మీరు ఏ శక్తులకు సంబంధించి ఆరాధిస్తున్నారో వాటి యొక్క స్పర్శ మాత్రం చేత వస్తాయి. అలా వచ్చినటివి కొందరికి క్షణాల్లో, మరికొందరికి నిమిషాల్లో నయమవుతాయి. అలా వస్తున్నప్పుడు మేమేం చేయాలి, అది ప్రశ్న. మీరేం చేయాలంటే నైవేద్యం పెట్టాలి. మీరు ఆరాధిస్తున్న దైవానికి నైవేద్యం పెట్టడం లేదు, నిమ్మకాయ బలి ఇవ్వాలి. నిమ్మకాయ బలి ఇవ్వండి. మీ అదుపాజ్ఞలో శక్తులు ఉండేలాగా జాగ్రత్త వహించండి. ఏ రోజున నైవేద్యం పెట్టాలి, మీరు ఏ దైవాన్ని ఆరాధిస్తున్నారో ఆ దైవానికి అనుకూలమైన రోజున నైవేద్యం పెట్టాలి. అమావాస్య రోజు సాయంత్రం పూట మీ దగ్గర ఉన్న మంత్రం మళ్ళీ మళ్ళీ జపించుకోవాలి. సంపూర్ణ సూర్యగ్రహణం మొదలుకొని పూర్తి అయ్యే వరకు ఆ మంత్రాన్ని జపించాలి. ఆ విధంగా చేసినప్పుడు మీకు మంత్రం సంపూర్ణంగా అనుకూలమవుతుంది. ఎన్ని విధాలు కావాలన్నా మీరు ఆ మంత్రాన్ని ఉపయోగించవచ్చు. ఆ రీతిగానే చేయాలి. ఆ విధంగా చేసిన వారికి మంత్రం సంపూర్ణంగా అనుకూలమవుతుంది. వారి యొక్క కార్యాలు ఏ విధంగా మంత్రాల ద్వారా సాధించాలనుకున్నారో ఆ విధానంలో సహాయ సహకారాలు అందించబడుతుంది. ఆ మంత్రాన్ని ఆ విధంగా ఉపయోగించడానికి మీకు పరిపూర్ణ అర్హత కలుగుతుంది, అధికారం లభిస్తుంది. అప్పుడే మీరు ఏదైనా సునాయాసంగా సాధించగలరు. ఆ విధానాలలో చేయాలి. సాధకుడికి వచ్చే వాసనలు, శారీరక ఇబ్బందులు, ఆవిలింపులు, పెయిన్స్ ఇవన్నీ మరికొందరికి పూనకంలాగా ఒళ్ళు షేక్ అవుతుంది. ఆ విధంగా కొందరికి కొద్దిగా అయితే కొందరికి ఓవర్గా ఎక్కువగా అవుతుంది. ఇటువంటి వాటిని ఎలా నియంత్రించుకోవాలి? పూనకం రావడం వల్ల ఒళ్ళు నొప్పులు, పెయిన్స్ వస్తాయి. తద్వారా మీకేం లాభం లేదు. కాబట్టి మీరు సంకల్పించుకోవాలి, నాకు పూనకం కాదు, వచ్చిన వారి బాధ తీరడానికి సత్యవాక్కులు రావాలి అని. అంటే మీ నోటి నుంచి వాగ్దేవి సత్యవాక్కులు పలికించాలి. వారి సమస్య ఏమి, పరిష్కారం ఏమి, దానికి సంబంధించిన వివరణ ఏమిటి, ఇటువంటి సత్యవాక్కులు కావాలని మీరు సంకల్పించుకొని చేసుకోవాలి. విధి విధానాలు, నియమాలు అన్నిటికీ కట్టుబడి ఉండి చేయాలి. జీవిత పర్యంతము నియమాలు ఉండాలంటే అవును.
సాధకుడు మాంత్రికుడు కావాలంటే జీవిత పర్యంతము నియమాలు ఉండాలి. ఏ ఏ మంత్రానికి ఏ ఏ నియమం అది మంత్రం ఇచ్చిన వారు తీసుకున్నవారు తెలియచేస్తారు. ఒకవేళ ఆ విధంగా తీసుకున్న వారికి తెలియకపోయినా సద్గురువులను ఆశ్రయించి తెలుసుకోవచ్చు. సద్గురువులు హితవు కోరి జ్ఞానాన్ని బోధిస్తారు. అఖండమైన అనంతమైన శాశ్వతమైన ధనం విద్య. ఈ విద్య అందరికీ అంత ఆసక్తి ఉండదు, కొందరికి ఉంటుంది. విద్య అర్హత అందరికీ ఉండదు, కొందరికే ఉంటుంది. అటువంటి ఎంతో మహిమాన్వితమైన విద్యను సాధించాలనుకునే వారికి సహనం కూడా అంత ఉండాలి. సహనంతో, సాత్వికంతో, శాంతంతో, చిత్తము అంటే ప్రశాంతమైన హృదయంతో సాధించాలి. దైవిక శక్తులు మానవాళి శ్రేయస్సు కోసం వినియోగించాలి. మహత్తరమైన మహిమలను దుర్వినియోగపరచకూడదు, సద్వినియోగపరచాలి. ప్రతి ఒక్కరూ సాధకులు, సిద్ధి పొందిన వారు, కొత్తగా తెలియని వారికి తెలియచేస్తున్న విషయాలు గుర్తుంచుకొని వారు వారి కుటుంబాలు పిల్లాపాపలతో సుఖశాంతులతో ఉండడానికి గుర్తుంచుకొని చేసుకోవాల్సిన విషయాలు. సద్గురువు దగ్గర బోధన జ్ఞానం సంపాదించుకోవాలి. సమయం లేకపోయినా కేటాయించుకోవాలి. సంవత్సరంలో ఒకసారో, రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు సద్గురువును ఆశ్రయించాలి. ఎందుకంటే ఒక సుగంధ ద్రవ్యాలు అమ్మే దుకాణానికి వెళ్ళామనుకోండి, అత్తరు వంటివి, మనం అక్కడ ఏం తీసుకోకపోయినా ఆ ద్రవ్యం యొక్క పరిమళం అనేది సువాసన వస్తుంది. మనం అక్కడి నుంచి వచ్చేసినా కానీ మన నుంచి సువాసన అంత తొందరగా వదిలిపోదు, ఉంటుంది. ఆ విధంగా గురువు దగ్గరికి వెళ్ళి వచ్చినా కూడా అటువంటి శక్తి మహిమలు లభిస్తాయి. ఆ విషయాన్ని గమనించుకొని తెలుసుకొని జాగ్రత్తగా ఉండండి. సర్వే జన సుఖినో భవంతు.